Friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో చేసి
రేషన్ బియ్యంతో చిటి చిటి పునుగులు క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అంతేకాకుండా ఈ పునుగులకి కాంబినేషన్గా రెండే రెండు నిమిషాల్లో తయారు చేసుకోబోయే చట్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను.
ఈ
పునుగులు చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, మరి ఆలస్యం చేయకుండా ఈ పునుగులు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పునుగులు తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి.
ఇందులో
నీళ్లు పోసుకొని ఈ బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా బియ్యాన్ని కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ నీళ్ళను పోసుకొని ఈ బియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి.
ఒకవేళ
ఒకవేళ మీకు టైం కానీ లేకపోతే బియ్యం నానబెట్టేటప్పుడు ఇందులో వేడి నీళ్ళు పోసుకొని ఒక పదహైదు నిమిషాలు బియ్యాన్ని నానబెట్టుకోండి, బాగా చక్కగా నానిపోతాయి. నేనైతే ఇక్కడ ఒక గంట పాటు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను. బియ్యం అయితే మనకి ఈ విధంగా చక్కగా నానబెట్టుకోవాలి. మీరు వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నా కానీ బియ్యం ఈ విధంగా నానిపోతాయండి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళని వంపేసుకొని ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి.
బియ్యం
బియ్యం అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు మీడియం సైజు ఉర్లగడ్డలను ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మనం
వేసుకున్న రెండు టేబుల్ స్పూన్ నీళ్ళే కరెక్ట్గా సరిపోతాయండి, నీళ్ళు ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ బియ్యం నూకగా కనిపించకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా చాలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండి అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒకవేళ మీకు పిండి పల్చగా అయిపోతే ఇందులోకి కొద్దిగా గోధుమ పిండి కానీ లేకపోతే బియ్యం పిండి కానీ కలుపుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకొని వేసుకోవాలి. వీలైనంత వరకు సన్నగానే కట్ చేసుకొని వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. అలాగే ఈ పునుగులకు సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలిపేటప్పుడు ఒకవేళ ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది.
ఇలా
అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్కి ఏదైనా ఒక ప్లేటు మూసిపెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల చట్నీ తయారు చేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక పావు కప్పు పుట్నాలను వేసుకోవాలి. ఇందులోనే చట్నీకి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి.
తర్వాత
ఇందులోనే ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండును వేసుకుందాము. మీకు ఒకవేళ ఇష్టమైతే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్ళను పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత నేను అంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చట్నీ అంతా ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ చట్నీకి పోపు అయితే నేను ముందుగానే పెట్టేసుకున్నానండి. ఈ పోపు అంతా ఈ చట్నీలోకి వేసుకుంటున్నాను.
పునుగుల్లోకి కాంబినేషన్గా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పునుగులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. తర్వాత పునుగులకి పిండి ముందే కలుపుకున్నాం కదా, ఆ పిండిని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. పునుగులన్నీ ఒకటే సైజులో రావాలి అంటే ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకొని అంచుల వరకు ఆ పిండిని అట్లే తీసుకొని చేతిలోకి తీసుకోవాలి.
మనకు పునుగులకు పిండి ఎంత కావాలో అంతే మన చేతిలోకి వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తాను.
పునుగులను డీప్ ఫ్రై చేయడం కోసం ఇక్కడ నూనె కూడా బాగా వేడి చేసుకున్నాను. పునుగులు వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండాలి, అప్పుడే పునుగులు బాగా పొంగుతూ వస్తాయి. నాకు ఇక్కడ నూనె బాగా వేడిగా ఉందండి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని బాగా కలుపుకొని ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ నూనెలోకి చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకోవాలి. ఎక్కువ కూడా వేసుకోవద్దండి, కొన్ని వరకు మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు వీటిని కలపకుండా అలాగనే ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత ఇవి బాగా కలుపుకుంటూ అన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పునుగులన్నీ ఈ కలర్ రాగానే వీటినన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఏదైనా టిష్యూ పేపర్ ఉంటే ఆ టిష్యూ పేపర్లోకి వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మిగతా పిండిని కూడా ఇలా నూనెలోకి కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ చిటి చిటి పునుగులాగా వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పునుగులతో పాటు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆ చట్నీతో పాటు సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ బాగా చాలా ఇష్టంగా తింటారు.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చేసి బియ్యం పిండితో బోండాలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బోండాలు చాలామంది మైదా పిండితో తయారు చేస్తారు, కానీ ఇక్కడ మైదా వేయకోకుండా బియ్యం పిండితో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఫ్రెండ్స్, మరి ఈ బోండాలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
బియ్యం పిండితో బోండాలు తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పొడి బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి లేకపోతే మైదా అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక అరకప్పు వరకు పుల్లటి పెరుగుని వేసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే బోండాలు చాలా టేస్టీగా వస్తాయి.
తర్వాత
ఇందులోనే కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఉండలేం లేకోకుండా ఈ పిండి రవ్వ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. నీళ్ళని ఒకటేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకుంటూ పిండి అంతా ఉండలేం లేకోకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ఒక ప్లేటు మూసిపెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత ఇలా నానబెట్టుకున్న పిండిని ఒక్కసారి ఇదంతా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే ఒక ఉల్లిపాయను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అన్నీ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీకు ఇందులో ఇష్టమైతే కొద్దిగా అల్లం కూడా కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ వేయటం లేదు. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఈ పిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా పిండిలో అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
బోండాలు వేసేటప్పుడు ఒక్కొక్కసారి పిండి పలుచగా అయిపోతుంటుంది. అటువంటప్పుడు కొద్దిగా బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకొని కలుపుకోండి. బోండాలు బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నాక ఒకసారి పిండిని చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. బోండాలకు పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి కలిపేటప్పుడు పలచగా అయిపోతే కొద్దిగా బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకొని కలుపుకోండి. బోండాలకు పిండి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు బోండాలను ఎలా వేసుకోవాలో చూద్దాము. బోండాలను డీప్ ఫ్రై చేయడం కోసం కడాయిలో నూనె వేడి చేసుకున్నానండి. నూనె బాగా వేడిగా ఉండాలి. బోండాలను వేసేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత పిండిని తీసుకొని బోండాలాగా వేసుకోవాలి. ఎక్కువ బోండాలను వేసుకోవద్దండి, కొన్ని వరకు మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు వీటిని కలుపుకోకుండా అలాగే ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత ఇవి ఇలా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బోండాలన్నీ ఈ కలర్లోకి రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా బోండాలను ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా బోండాలు అయితే వేసుకోవాలి. బోండాలు వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండాలండి. అప్పుడే మనకి బోండాలు బాగా పొంగుతూ బాగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు.
మనం ఎప్పుడు తినే ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా టిఫిన్లోకి బోండాలైనా తయారు చేసుకోవచ్చండి. లేదంటే పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ అడిగినా కానీ స్నాక్ టైంలో కానీ ఇలా చేసియచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఇలా పిండితో బోండాలు వేసుకున్న తర్వాత ఇవి రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం పిండితో ఇలా బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా బియ్యం పిండితో బోండాలు రెడీ అయిపోయినాయి. ఈ బోండాలకి కాంబినేషన్గా పల్చ చట్నీ కూడా తయారు చేసుకున్నాము. సూపర్ అంటే సూపర్ అండి.
ఈ చట్నీ వీడియో కూడా నేను రీసెంట్గా షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి మీకు కావాలనుకుంటే చెక్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా బియ్యం పిండితో బోండాలు ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.